Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం ఆది బ్లౌజ్తో ఈజీగా ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చో మీకు వివరంగా చెప్తాను. ముందుగా ఆది బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా సర్దేసుకోండి. నీట్గా ఈ విధంగా సర్దేసుకొని చూడండి, ఈ విధంగా నీట్గా సర్దేసుకున్న తర్వాత మనకు కావాల్సిన మెజర్మెంటు చెస్ట్ మెజర్మెంట్ మాత్రమే, మిగతాదంతా కూడా మనం ఈ ఆది బ్లౌజ్ని పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. చెస్ట్ మెజర్మెంట్ మాత్రమే ఆది బ్లౌజ్ పెట్టి డ్రాయింగ్ చేసుకుంటే కొద్దిగా తేడా రావచ్చు. కాబట్టి ముందుగా ఈ చెస్ట్ ఎంత ఉందనేది మనం మెజర్మెంట్ తీసుకొని పక్కన రాసి పెట్టుకుందాము. ఆ మెజర్మెంట్ తీసుకోవడం కోసమే ఈ బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా సర్దాను. మీకు ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పాలి. చూడండి, ఇక్కడ రౌండ్గా ఉంది. చూడండి, మనం ఈ టేప్ని స్ట్రైట్గా పెట్టినప్పుడు వెనక వీపు వచ్చేసి ఇక్కడ రౌండ్గా వచ్చి ఉంది. ఈ రౌండ్గా రావడానికి కారణం ఏంది, ఈ రౌండ్గా రాకుండా స్ట్రైట్గా రావాలంటే ఎలా కటింగ్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మీకు కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది మనం చూద్దాము. ఇంతకుముందు అనేక వీడియోల్లో మనం అనుకుని ఉన్నాం చెస్ట్ అనేది ఎక్కడ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అని. ఈ నెక్ దగ్గర చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటే మనకు చెస్ట్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో మనం అనుకున్నాం. కాబట్టి ఇక్కడే తీసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 18 వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి 18 వచ్చిందంటే ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 36. కింది వైపున అప్ అండ్ డౌన్స్ లేకుండా కటింగ్ చేసుకోవడం కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఈ కింది వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజు వీపు లూజ్ ఎంత ఉందో డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వీపు లూజ్ అన్నమాట. వీపు లూజ్ని ఈ విధంగా పట్టుకొని ఆది బ్లౌజ్ని ఈ పై లైన్ మీద పెట్టేసి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. వెనక వైపు వచ్చే డాట్ కోసం 1 ఇంచు, అదేవిధంగా ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు లేదా 1.5 ఇంచు అయినా పెట్టుకోవచ్చు. వీపు లూజు డ్రాయింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవుని డ్రాయింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అనేది చూడండి, ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఈ విధంగా పట్టేసుకొని బ్లౌజ్ పొడవు అనేది డ్రాయింగ్ వేసుకోవాలి.
ఈ మార్క్ దగ్గర కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. పైన కుట్టుకోవడానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీపు పొడవు. వీపు పొడవుని మార్క్ చేద్దాం. వీపు పొడవు ఇక్కడికి వచ్చింది కదా, ఈ పొడవు వచ్చిన దానికంటే కూడా ఒక 25 ఇంచ్ ఎగస్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టడానికి కావాలి కాబట్టి ఒక 25 ఇంచ్ ఎగస్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. వీపు దగ్గర మార్క్ చేశాం కదా, ఆ మార్క్ దగ్గర కూడా ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఆది బ్లౌజ్ యొక్క నెక్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆది నెక్ బ్లౌజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. 6 ఇంచులు అంటే దాంట్లో సగభాగం వచ్చేసి 3 ఇంచులు వస్తుంది. ఇక్కడ కుట్టిన తర్వాత 6 ఇంచులు వచ్చింది కాబట్టి మనం దీనికంటే కొద్దిగా తక్కువ పెట్టుకుంటే కుట్టిన తర్వాత 6 ఇంచులు వస్తుంది. నెక్ వెడల్పు అక్కడ 3 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ 2.75 ఇంచు పెట్టుకుంటే కుట్టిన తర్వాత 3 ఇంచులుగా వస్తుంది. కాబట్టి 2.75 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా కింది వైపు వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి. కాబట్టి 3.25 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పై మార్కు కింది మార్కు ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇక్కడ రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. పైన వచ్చేసి 2.75 ఇంచు, కింద 3.25 ఇంచు పెట్టినందువల్ల నెక్ వచ్చేసి బాగా రౌండ్గా వస్తుంది, బ్రాడ్గా కూడా వస్తుంది. భుజాల దగ్గర కూడా జారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం పైన వచ్చేసి 2.75 ఇంచు, కింద వచ్చేసి 3.25 ఇంచు పెట్టాం. ఈ డ్రాయింగ్ వేసిన తర్వాత ఈ నెక్ వెడల్పు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ షోల్డర్ని ఈ షోల్డర్ని రెంటిని ఈ విధంగా కలిపి పట్టుకోండి. కలిపి పట్టేసుకొని ఇక్కడ మధ్యలోకి ఒక మార్క్ చేసేసుకోండి. షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఈ కింది లైన్ దగ్గర తెచ్చి పెట్టాలి. ఈ విధంగా పెట్టేసుకొని నెక్ వెడల్పుని చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా నీట్గా చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ మధ్యలో మనం మార్క్ చేస్తున్నాం కదా, ఈ మార్క్ దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది. అంటే ఈ నెక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నమాట. బ్యాక్ నెక్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ వెడల్పుని డ్రాయింగ్ వేసుకోవాలి. షోల్డర్ వెడల్పు కోసం ఇక్కడ జాయింట్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని షోల్డర్ కుట్టుని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఈ షోల్డర్ వెడల్పు కంటే కూడా ఒక 25 ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. ఈ 6 ఇంచుల్ని కింద మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని పై లైన్ని కింది లైన్ని కలుపుకొని ఒక లైన్ని డ్రా చేసుకోండి.
ఈ చంక డౌన్ మార్కింగ్ కోసం బ్లౌజ్ని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉండే లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కుట్టు కనపడుతుంది కదా, ఈ కుట్టు దగ్గరికి మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచు కావాలి కాబట్టి హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా ఇక్కడ చేసేసుకోండి. ఇక్కడ ఎంత లెంత్ ఉందో అదే లెంత్ని ఇక్కడ కూడా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి 36 ఇంచులు కాబట్టి దాంట్లో నాలుగో భాగం 9 ఇంచులు. 9 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ని ఈ మార్క్ని కలుపుకొని స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవాలి. చంక దగ్గర రౌండ్గా రావడం కోసం ఇక్కడ 1.5 ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ రౌండ్ అనేది ఇక్కడ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కుట్టుని కింది లైన్ దగ్గర పెట్టేయాలి. కింది లైన్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటూ రావాలి. చంక రౌండ్ అనేది ఆది బ్లౌజ్కి ఎక్కువ ఉంది. ఇక్కడ మనం డ్రాయింగ్ వేసిన చంక డౌన్ వచ్చేసి తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఇక్కడ మార్పు చేసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చంక డౌన్ని 5 ఇంచులు పెట్టున్నాం కాబట్టి ఈ 5 ఇంచుల్ని ఒక పావు ఇంచు పెంచుకుందాం ఫ్రెండ్స్. 5 ఇంచుల్ని ఒక పావు ఇంచును పెంచుకుంటే ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఏదైనా కూడా ఈ విధంగా అన్నీ చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా కస్టమర్లు కూడా మనకు రిపీట్గా వస్తూ ఉంటారు. సరే, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఒక పావు ఇంచు పెంచాం కాబట్టి ఇక్కడి నుంచి 1.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలాగే ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ కొద్దిగా ఇప్పుడు మార్చాం కాబట్టి ఇప్పుడు సరిపోతుందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ చంక రౌండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మనం ప్రతి మెజర్మెంట్ని కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు కట్ చేసిన ఆది బ్లౌజ్కి కింది వైపున వచ్చేసి రౌండ్గా ఉంది. అలా రౌండ్గా రాకుండా ఉండాలంటే ఎలా కట్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా రౌండ్గా వచ్చినట్టు కట్ చేసుకోవాలి. ఆ రౌండ్ అనేది ఇక్కడ వెనక వైపున ఒక డాట్ పడతాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి ఈ రౌండ్ అనేది తీసుకుంటూ రావాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకొని కుట్టామనుకోండి, కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని తొలిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని ఆల్లో ఉంచుకుంటే నేను చేయబోయే కొత్త వీడియోలు మీకు అందరికంటే ముందుగా వస్తుంటాయి. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు సమాధానం ఇస్తాను. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. వాట్సాప్ గ్రూప్లో కూడా మీ ప్రశ్నలకి సమాధానాలు ఇస్తుంటాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ వైపున అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉండడం కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. రెటల్కి వచ్చేసి చేతి పని పెట్టాలనుకుంటే ఈ స్కేల్ ఎడల్పున్నట్టుగా మార్క్ చేసుకోవాలి. లేదా లైనింగ్ బ్లౌజ్ అయితే ఒక పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటిది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసేసుకోండి. ఆది బ్లౌజు హ్యాండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనకు వచ్చేస్తుంది. మీరు ఈ టిప్ పాటించారంటే బ్లౌజ్ని వచ్చేసి రాంగ్ సైడ్కి తిప్పుకున్నాము. రాంగ్ సైడ్కి తిప్పుకున్న తర్వాత ఈ ఖర్చులు అనేటివి నీట్గా కనిపిస్తాయి. క్లాత్ ఎక్కడికి ఉందో కూడా మనం నీట్గా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ లైన్ దగ్గర ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ మనకు ఖర్చు వరకు కనిపిస్తుంది కాబట్టి ఖర్చు దగ్గర ఒక లైన్ని ఖర్చు దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా లూజ్ ఎక్కడికైతే ఉందో, హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. మీరు ఈ పద్ధతి పాటించారంటే చాలా ఈజీగా ఈ బ్లౌజ్ హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చంక భాగంలో కుట్టు ఉన్నారు కదా, ఈ కుట్టు దగ్గర ఒక ఏలు ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కు, అదేవిధంగా ఇటువైపు కూడా ఒక మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసి పక్కన పెట్టేసి చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి కలిపేసుకోండి.
కుట్టు దగ్గరికి మార్క్ చేసాం కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ విధంగా, ఇక్కడి నుంచి ఈ విధంగా పైకి కలిపేసుకోండి. మీరు ఈ టిప్ పాటించారంటే చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హ్యాండ్స్ డ్రాయింగ్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ పై భాగంలో కూడా ఒక మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకవైపున లోతు తీయాలి. ఈ లోతు తీయడం అనేది కుట్టేటప్పుడు తీసుకుంటే మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది friends. Blouse front part cut చేయాలంటే బ్యాక్ పార్ట్ కంపల్సరీగా మనకు అవసరం ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ చేయాలనుకున్నప్పుడు చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కట్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా క్రాస్గా పెట్టి కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెను మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజు క్రాస్ కటింగ్ కాబట్టి చూడండి, ఈ విధంగా క్రాస్గా పెట్టేద్దాం. ఇంతకుముందు కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచులు ఈ విధంగా ఫోల్డ్ చేసి డ్రాయింగ్ వేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చేసి అలా కాకుండా బ్యాక్ పార్ట్ పూర్తిగా వదిలేసి డ్రాయింగ్ వేసుకుందాం. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ముందుగా వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రాయింగ్ వేసేద్దాం. బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఖర్చు లైన్ కోసం ఒక లైన్ని డ్రా చేసేద్దాం. ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ వేసుకోవడం కోసం ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని పైకి స్ట్రైట్గా పైకి పెంచుకోవాలి. ఈ విధంగా పైకి పెంచుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్కి ఏ విధంగా ఉందో అదే విధంగా రావాలనుకున్నప్పుడు మీరు ఈ టిప్ను పాటించండి. చూడండి, పైన వచ్చేసి షోల్డర్ దగ్గర కుట్టి ఉన్నాం కదా, ఆ షోల్డర్ కుట్టుని ఈ విధంగా పెట్టేసి నీట్గా సర్దుకుంటారండి. నీట్గా ఈ విధంగా సర్దేయండి. ఈ ఉక్స్ పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి ఈ స్ట్రైట్గా ఈ లైన్ మీదకి వచ్చేటట్టు చూసుకోండి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కింది లైన్ దగ్గర షోల్డర్ కుట్టుని ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా సర్దుకుంటా వచ్చి ఈ లైన్ మీదకి ఉక్స్ పట్టి వచ్చేటట్టు చూసుకోండి స్ట్రైట్గా. ఈ ఫ్రంట్ నెక్ ఏ విధంగా రౌండ్గా ఉందో అదే విధంగా మీరు కూడా డ్రాయింగ్ వేసేసుకోండి.
డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ని పక్కన పెట్టేసుకోండి. ఖర్చు కోసం కొద్దిగా క్లాత్ కావాలి కాబట్టి కొద్దిగా పైకి ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోండి. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టీని ఈ కింది లైన్ దగ్గర పెట్టేసేయండి. ఈ కింది లైన్ దగ్గర పెట్టేసి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అదేవిధంగా షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఫ్రంట్లో వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఒక డాట్ వస్తుంది, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అంటే ఇక్కడ ఒక ఇంచు ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పై షోల్డర్ దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని కింది లైన్ దగ్గర షోల్డర్ కుట్టును పెట్టేసి ఫ్రంట్ పార్ట్లో వచ్చే మెయిన్ డాట్ ఎక్కడికైతే పొడవు ఉంటుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసేయండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చే మెయిన్ డాట్ లెంత్ కోసం ఇక్కడ మెజర్మెంట్ తీసుకుందాం. మెయిన్ డాట్ వచ్చి ఇక్కడికి ఉంది. ఇక్కడ కుట్టుకోవడానికి కొద్దిగా ఎక్స్ట్రా వదిలి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. లెంత్ వచ్చి 2.5 ఇంచు ఉంది. అంటే ఇక్కడ మనం 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఈ మార్కులే కలిపేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 1.25 ఇంచు ఉంది. 1.25 ఇంచు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మధ్యలో 1.25 ఇంచు దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు కూడా 2.5 ఇంచు ఉంది కాబట్టి 2.5 ఇంచు ఉండే విధంగా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా 2.5 ఇంచు ఉండే విధంగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ వైపున వచ్చేసి ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ పెట్టుకుని డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ రెట్ట జాయింట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు, అంటే షేప్ బెల్ట్ జాయింట్ ఇక్కడ ఉంది, రెట్ట జాయింట్ ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్లోకి డ్రాయింగ్ వేసుకోవాలి.
ఈ విధంగా డ్రాయింగ్ వేసుకొని ఇక్కడికి కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు. ఇవన్నీ డ్రాయింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఈ లైన్లో కలిపేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి డౌన్ చేసుకుంటూ డౌన్ చేసుకుంటూ ఇక్కడ కలిపేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ డ్రాయింగ్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ డ్రాయింగ్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకున్నందువల్ల కుట్టేటప్పుడు మెయిన్ డాట్ ఈజీగా ఉంటుంది, ఎలాంటి ముడతలు కూడా రావు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ పూర్తి అయిపోయింది, కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి కొద్దిగా ఒక 25 ఇంచు తగ్గించి కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ గుర్తు, ఇక్కడ గుర్తు, ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర కూడా ఒక గుర్తు పెట్టుకోవాలి. బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.